హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. గోధుమ రవ్వతోటి ఎంతో టేస్ట్ అయిన కట్టు పొంగలు ఎలా చేయాలో చూపిస్తున్నాండి. టిఫిన్లేకైనా ఎలా చేసినా చాలా బాగుంటుందండి. ఇది అమ్మవారికి ప్రసాదంగా నివేదిస్తుంటారు. ధనుర్మాసంలో విష్ణు ఆలయాలలో ఏ ఆలయంలోనైనా ఎక్కువ ఈ ప్రసాదాన్ని నివేదిస్తుంటారండి. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ఒక పాత్రలో హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుని శుభ్రంగా కడిగి 1 లీటర్ నీళ్లు పోసుకొని పప్పును మెత్తగా ఉడికించుకోవాలండి. పప్పు ఈ విధంగా మెత్తగా ఉడికినాక ఇందులో 1 కప్పు గోధుమ రవ్వను వేసుకొని బాగా కలుపుకోవాలండి. గోధుమ రవ్వ మెత్తగా అయ్యేంత వరకు కోవాలి.
ఉడికించు
గోధుమ రవ్వ వేసి పొంగల్ చేస్తున్నాం కాబట్టి ఇది చాలా హెల్దీ అండి. పెసరపప్పు తినడం వల్ల ఒంటికి కూడా బాగా చలవ చేస్తుంది. ఇది ఎండాకాలంలోనే ఎక్కువ చేసుకొని తింటే ఒంటికి చాలా మంచిదండి. ధనుర్మాసంలో ఎక్కువ ఈ ప్రసాదాన్ని నివేదిస్తూ ఉంటారు. కట్టు పొంగలు ఎక్కువ బియ్యంతో చేస్తారండి. బియ్యంతో కంటే కూడా ఇలా గోధుమ రవ్వతో ఫాస్ట్గా అవుద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా కలుపుకుంటూ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, అడగంటకూడదు. ప్రసాదం ఇత్తడి పాత్రలో చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనికి పోపు పెట్టడానికి ఒక కడాయిలో 3 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకుంటున్నాను. మీరు కావాలంటే నెయ్యితో కూడా పోపు పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. నూనె హీట్ ఎక్కినాక 1 స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. 4 ఎండుమిర్చి వేసుకొని ఒక 5-6 జీడిపప్పులు వేసుకోవాలండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఈ జీడిపప్పులు ఏవి మాడిపోకుండా బాగా పోపునంతటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎర్రగా ఫ్రై అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయితే ఈ కట్టు పొంగల్కి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక 4-5 మిరియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. నేనైతే వేసుకోవట్లేదు.
బాగా
ఫ్రై అయితే పోపు బాగా సువాసన వస్తూ మంచిగా ఉంటుందండి. అలా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయినాక మనం ముందుగా ఉడికించుకున్న గోధుమ రవ్వలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. అమ్మవారికి 5వ రోజు అండి, శ్రీ మహాచండీదేవి అలంకరణ రోజు ఈ కట్టు పొంగల్ అమ్మవారికి నివేదిస్తారండి. మీరు చేసే అమ్మవారికి నివేదించి అమ్మవారి ఆశీస్సులు పొందండి. సర్వ్ చేసే ముందు 1 స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకొని సర్వ్ చేయండి. ఎంతో టేస్ట్ అయిన గోధుమ రవ్వతో చేసిన కట్టు పొంగల్ రెడీ అండి. ఇది వెయిట్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా తినొచ్చండి, తిని వెయిట్ లాస్ అవ్వచ్చు.
వెయిట్ లాస్.
అలాగే షుగర్ పేషెంట్లు కూడా ఇది తినటం వల్ల చాలా హెల్తీగా ఉంటారండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. షేర్ చేయండి. Thank you watching for this video.